వెళ్ళండి. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
నాన్న ఎవరు తోసుకోవద్దు, అందరికీ సరిపోతాయి నాన్న.
నేను ఒక షర్టు, రెండు పేపర్లు షర్ట్ ఒక సెకండ్.
అదోటి ఇదోటి ఇద్దరు కాదు నాన్న. సీను ఒక్కళ్ళే చేయండి, అది మళ్ళీ అంటే కన్ఫ్యూజ్ అయ్యి చిరిగిపోకుండా.
రెండు, అదొకటి ఇదొకటి.
సీను నీదే బాధ్యత, అదొకటి ఇదోటి. ఇంటికి ఒకటి తీసుకోండి, మనిషికి ఒకటి చప్పును కాకుండా అందరికి వస్తాయి నాన్న.
రెండు రెండు కలిపి తీసుకోవాలి.
రెండు కలిపి ఇచ్చేయండి, ఓకేనా?
చేతులు తీసుకో.
అందరూ జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై జగన్నాథ్, జై సుభద్ర.
మరి బుక్కులు ఎప్పుడు ఇస్తారు?
బుక్కులు ఇప్పుడు కదండి, ప్రతిష్ఠ రోజున.
రేపా? ప్రతిష్ట రోజు ఇస్తారు, ఓకే. అలాగే
షర్ట్లు ఇలాగా
పిల్లలకి నేను ఎలాగో మారిస్తాను కదా, అప్పుడు స్టిక్కర్ ఇస్తానే, గుర్తుపెట్టుకోండి. వర్షిని ఓకే తల్లి,
నువ్వు తీసుకో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం కంగారు పడకండి. మీరందరూ ఇందులో చాలా విషయాలు ఉన్నాయి, ప్రశ్నించాలి, చదవాలి. అంతేగాని వాడేదో చెప్తే ఆడు ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయి, ఎత్తున కొట్టేసుకుని బొడ్డు తీసేసి గొర్రెలా తయారైపోయి ఆ పాపులామ మేము దరిద్ర బతుకు, అలా బతకండి. నిండుగా బొట్టు కట్టు జుట్టు ఉండాలి, కానీ అలా వెర్రి వెర్రి మొహాలు వేసుకుని, అర్థమైందనా? నేనా చక్కగా ఈ